Hi ma'am.
Hi.
అసలు మీ కెరియర్ ఏ సీరియల్తో స్టార్ట్ అయ్యింది?
నా కెరియర్ వచ్చి 2009లోనే స్టార్ట్ అయింది సీరియల్ ఇండస్ట్రీలో.
ఓకే.
సో అప్పటి నుంచి చిన్న చిన్నగా చిన్న చిన్నగా అన్ని ప్రాజెక్టులు చేస్తూ వచ్చాను. ఇప్పుడు జెమినీలో మూడు ముళ్ళు చేస్తున్నా, నైట్ 9 o'clock వస్తుంది.
ఎస్.
జీవన్ జ్యోతి మా టీవీ చేస్తున్నా, ఆఫ్టర్నూన్ 12 o'clock PM వస్తుంది. జీ తెలుగులో ప్రేమెంత మధురం రీసెంట్గానే క్లోజ్ అయిందన్నమాట అది.
ఓకే.
సో ప్రేమెంత మధురంలో జోగిలాంబగా చేస్తున్నాను.
ఎస్, చూసాము, ఎంతో చక్కగా అందరినీ అలరిస్తున్నారు. అసలు మీకు స్టార్టింగ్ అవకాశం ఎవరిచ్చారు? అంటే ఆ అవకాశం కోసం మీరు ఎన్ని మెట్లు ఎక్కాల్సి వచ్చింది, దిగాల్సి వచ్చింది?
లేదంటే నాకు 14 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు, 13 to 14 years age ఉన్నప్పుడే అవకాశాలు వచ్చాయన్నమాట. లైక్ నాకు నేను ఇండస్ట్రీలోకి రావడానికి ఒకరో ఇద్దరో కారణం కాదు, ఒక ముగ్గురు వరకు ఉన్నారన్నమాట. సో వాళ్ళందరి త్రూనే నేను వచ్చాను అనమాట ఇండస్ట్రీలోకి.
Okay.
వాళ్ళందరి సహాయంతోనే ఇప్పుడు ఇలా ఉండగలిగాను.
Yes. After marriage, before marriage ఎట్లా ఉంది మీ లైఫ్?
బిఫోర్ మ్యారేజ్ అంటే బిఫోర్ మ్యారేజ్ బాగానే ఉంది, అన్ని ప్రాజెక్టులు బాగానే చేస్తున్నాను. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ ఆల్సో నాకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు కాబట్టి ఫ్యామిలీలో ఆల్మోస్ట్ అవి కూడా బాగానే చేస్తున్నాను ఆఫ్టర్ మ్యారేజ్ కూడా.
ఓకే. ఎస్. ఇంకా ఇంకా మీరు ప్రాజెక్ట్ ఇంకా ఓకే చేశారా, లేకపోతే ఈ సీరియల్స్ వరకే కంటిన్యూస్ చేస్తారా?
లేదు, ఇంకా అంటే ఆఫర్స్ వస్తున్నాయి, బట్ మనం చూసుకోవాలి కదా క్యారెక్టరేషన్ ఎలా ఉంటుంది, మనకి సెట్ అవుతుందా లేదా, అంటే ఏ క్యారెక్టర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు ఫస్ట్ మన వరకు వచ్చేంత వరకు.
ఎస్.
సో చూస్తున్నా, మంచి ప్రాజెక్ట్ వస్తే కమిట్ అవుదామని.
ఎస్. ఈ ఇండస్ట్రీలో మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరున్నారు?
నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటే ఉన్నారు చాలామంది, కానీ ఎవరితోనే అంత క్లోజ్గా మూవ్ అయ్యి వెళ్ళను అన్నమాట.
ఓకే.
ఇండస్ట్రీలో ఎప్పుడు అలా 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 కొంత కొంత పై పైనే ఉంటాను.
యాహ్!
అంతే, ఎవరితోని ఎవరు బెస్ట్ ఫ్రెండ్ అని లేరన్నమాట.
అంటే ఓకే. అంటే బయట?
బయట ఉంటారు ఆబ్వియస్లీ.
ఎస్.
బయట నా బెస్ట్ ఫ్రెండ్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ జ్యోతి అని ఉంటారనమాట. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ now అలానే ఉన్నాం మేము బెస్ట్ ఫ్రెండ్స్గా.
యాహ్! ఓహ్! నైస్. ఏ ఏజ్ నుంచి?
నేను పుట్టినప్పటి నుంచి.
ఓహ్! ఇన్ని ఇయర్స్.
తను నేను 1 మంత్ డిఫరెన్స్ అనమాట. 1 మంత్ తను పెద్ద.
ఓకే.
సో ఆ 1 మంత్ నుంచి ఇప్పటి వరకు అన్ని విధాలుగా క్లోజ్గానే ఉన్నాం, కలుసుకొనే ఉన్నాం, ఎట్లాంటి భేదాలు లేవు, మంచిగా ఉన్నాం ఇప్పటికీ.
హ్మ్. మీ ఫేవరెట్ హీరో, హీరోయిన్?
నా ఫేవరెట్ హీరో అంటే మీ అందరికీ ఆల్మోస్ట్ అన్ని ఛానల్ వరకు తెలిసే ఉంటుంది, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారని. ఎందుకంటే ఆయన కోసం నేను పిఠాపురం కూడా వెళ్ళి 15 డేస్ క్యాంపెయినింగ్ చేశాను కాబట్టి.
Okay.
So almost ప్రజలందరికీ ఆల్మోస్ట్ తెలుసు అన్నమాట నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అని.
Okay. మరి హీరోయిన్ గూడా ఉంటారు కదా!
హీరోయిన్ అంటే ఇప్పుడు ఎవరు లేరు. అంటే ఇప్పట్లో నేనేంటంటే కొంచెం పాతకాలం మనసులా ఉంటాను అన్నమాట. అప్పట్లో సౌందర్య గారు నా ఫేవరెట్ హీరోయిన్ అనమాట.
Yeah!
So ఇప్పుడంటూ పర్టికులర్గా పలానా ఒక అమ్మాయి ఉంది, పలానా ఒక హీరోయిన్ ఉందని ఎవరు లేరు.
Thank you so much ma'am.
Welcome. So నన్ను పార్క్ దగ్గర తీసుకొచ్చి ఇలా పట్టేసుకున్నారు.
Yes. అంటే ఎక్కడున్నా తలుక్కు తార ఉంటది కదా!
అబ్బో
అలా క్యాచ్ చేయాలి కదా!
అవునా, thank you.
Thank you so much.